జై శ్రీరామ్, శ్రీ హనుమతే నమః. ఆంజనేయ స్వామికి తమలపాకుల దండ ఎందుకు వేస్తారో తెలుసా? పూర్వము ఆ సీతా అమ్మవారు రావణుడి అశోకావనములో ఉన్నప్పుడు ఎప్పుడైతే ఆంజనేయ స్వామి సీతమ్మవారిని వెతుక్కుంటూ సీతా అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మవారిని చూసిన పరవశంలో అమ్మవారి ముందు ఆ రాముడు ఇచ్చినటువంటి అంగుళికమును ఇస్తాడు. అది తీసుకుంటే అమ్మవారు సంతోషించి ఆ ఆంజనేయ స్వామికి ఎలా సత్కరించాలని చూస్తుంది. నాలుగు దిక్కులందు చూస్తుంది. ఎక్కడ కూడా పండ్లు కానీ పలహారాలు కానీ కందమూలములు కానీ ఏమైనా కనిపిస్తాయా, ఆ ఆంజనేయ స్వామికి మనము అర్పిద్దాము అనుకుని చూస్తూ ఉంటుంది. ఆ అశోకవనములో ఆమెకు దగ్గరలో తమలపాకులు తప్ప ఇంకేమీ కనిపించవు. అందుచేత ఆమె ఆ తమలపాకులని దండగా చేసి ఆ తమలపాకులని ఆంజనేయ స్వామికి అర్పిస్తుంది. అలాగే ఎవరెవరైతే ఆ ఆంజనేయ స్వామి వారికి ఆ తమలపాకు మాలను అర్పిస్తారో వారందరూ కూడా ఆ ఆంజనేయ స్వామి యొక్క కృపకు పాత్రులవుతారు. ఆ సీతమ్మవారు ఆ ఆంజనేయ స్వామికి ఆకుల మాల తమలపాకుల మాలగా ఇచ్చినప్పుడు ఆ ఆంజనేయ స్వామి సంతోషించి తన రాముడి యొక్క భార్య అయినటువంటి సీతా అమ్మవారే స్వతహాగా తమలపాకులతో నాకు మాల కుట్టి ఇచ్చింది, ఈ మాల నాకు ఎంతో అపురూపము, ఎవరెవరైతే ఈ తమలపాకులతో నన్ను పూజిస్తారో, ఎవరెవరైతే ఈ తమలపాకులతో నన్ను అర్చిస్తారో వారి యొక్క కోరికలను నేను మన్నించి వారి వెనకాల ఎప్పుడూ ఉండి వారిని నేను రక్షిస్తాను అని చెప్పారు. అందుచేత ఆంజనేయ స్వామి వారికి మనం అందరము కూడా అనాది కాలంగా తమలపాకులతో పూజ చేస్తూ స్వామివారి యొక్క కృపను పొందుతూ ఉన్నాము.